క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తులైన పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో 9వ వచనం మనం చూద్దాం. అవివేక తర్కములను, వంశాలను, కలహములను, ధర్మశాస్త్రం గురించిన వివాదములను, నిష్ప్రయోజనమును వ్యర్థమై ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుము. మతభేదములు కలిగించు మనుష్యునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించుము. అటువాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. పదే పదే పౌలు మాటల్లో సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు, లేదా ప్రియమైన శిష్యులు సంఘాల మీద ఎవరినైతే అధ్యక్షులుగా కాపర్లుగా పెట్టాడో, సంఘ భారం ఎవరికైతే అప్పగించాడో వారికి కూడా పలుమార్లు ఈ అంశాన్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే ఈ దినాల్లో ఉన్నట్టుగానే అపోస్తులు సేవ చేస్తున్న దినాల్లో కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళి ప్రయాసపడి సువార్తను ప్రకటించి ఆత్మలు సంపాదించి వాక్యమనే విత్తనాల్ని విత్తి తిరిగి ఒక ఆ మిషనరీగా ఆయా ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు వీరు దాటొచ్చినటువంటి ఆ మార్గాలు, అంటే ఆ సంఘాల్ని తిరిగి వీళ్ళు పరిశీలిస్తున్నప్పుడు విభిన్నమైనటువంటి బోధలు అక్కడ చెలరేగుతూ, ఇదిగో గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ల వంటి మనుషులు దుర్బోధలను బోధిస్తూ సంఘాల్ని చిన్నాభిన్నం చేస్తూ కనపడుతూ ఉన్నారు. అందుకే పౌలు పలుమార్లు హెచ్చరిక చేస్తున్నాడు. ఏంటంటే ఇది తర్కములు. చూడండి, బైబిల్లో తర్కము గురించి బైబిల్ ఏదైనా వివరణ ఇచ్చిందా? మనకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటే తర్కం మంచిదే. అపోస్తులు కూడా అవసరాన్ని బట్టి ఆ యేసే క్రీస్తని వాళ్ళు తర్కించి ఒప్పించగలిగారు, దృష్టాంతములను ఎత్తివారితో మాట్లాడగలిగారు. కానీ ఇక్కడ పౌలు అంటున్నాడు అవివేక తర్కము. అవివేక తర్కం అంటే ఫూలిష్, అవాయిడ్ ఫూలిష్ డిస్కషన్స్ లేదా డిస్ప్యూట్స్ అంటున్నాడు. అంటే అవి అందులో వివేకం లేదు, తెలివి జ్ఞానం లేదు. మీరు బాగా గమనించండి, ఒక తర్కం అనేది ఎదుటివాడు తెలియని అంశాన్ని తెలుసుకోవడానికి వానికి ఆలోచన ఉండి వాడు తర్కిస్తే వాడు జ్ఞానం సంపాదించుకుంటాడు. కానీ అవివేక తర్కం అంటే ఏంటంటే వాడు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటాడు, ఏమాత్రము వాడు ఆ విషయాల్ని ఒప్పుకోడు. ఉదాహరణకి మీరు ఏ ముస్లింతో అయినా డిబేట్ చేయండి, యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించలేదు, అది వాళ్ళ కాన్సెప్ట్ అంతే.
ఇక వాళ్ళు దాన్ని అంగీకరిస్తే మతాన్ని వాళ్ళు విడిచిపెట్టాల్సి వస్తుంది, అది వారి బాధ. కనుక సత్యం తెలిసిన కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వితండవాదం అంటారు కదా, అలా చేస్తారు. క్రీస్తు మరణించకుండానే ఆయనను సమాధిలో పెట్టారట. సమాధిలో నుంచి బయటికి ఆయన వచ్చాడు, ఆయన చనిపోలేదని వారి వాదన. ఒకవేళ హిందూ సహోదరులతో మీరు మాట్లాడండి, యేసుక్రీస్తు ప్రభువును వాళ్ళు అంగీకరిస్తారా? ఈ రోజున చాలా డిబేట్స్ జరుగుతున్నాయి, జ్ఞానము ప్రదర్శించబడుతుంది. అయితే ఈ జ్ఞాన ప్రదర్శనలో ఇదిగో పౌలు చెబుతున్నట్టుగా మత భేదములు కలుగుతున్నాయి. ఈ డిబేట్ల తర్వాత ఒకరి పట్ల ఒకరికి ద్వేషం పెరిగిపోతుంది. సత్యాన్ని తెలుసుకుందామన్న తపన ఎవరిలో ఉంది? అపోస్తుల కార్యములు 6వ అధ్యాయంలో 8 వచనాల నుంచి మనం చూస్తే స్టెఫెను గురించి కొన్ని విషయాలు రాయబడుతున్నాయి. స్టెఫెను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. అప్పుడు తిబెరియులు అనబడినటువంటి సమాజములోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాంద్రియుల సమాజములోను, కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫెనుతో తర్కించిరి గాని మాట్లాడే యందు అతడు అగుపరిచిన జ్ఞానము, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. ఈరోజు ముందుగానే బయట అల్లర్లు జరుగుతాయని ఆ సేఫ్టీ కొరకు ఒక డిబేట్ని కండక్ట్ చేసినప్పుడు ఏమంటున్నారు? ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అన్నది ఆ ఫలితాలు ఆ విధంగా మాట్లాడకూడదు. ఒక అంశాన్ని డిబేట్ చేయాలి, అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఏసే క్రీస్తు అని ఇప్పుడు నువ్వు ఎలాగ ఒప్పించగలిగావు? పర్సనల్ ఇవాంజలిజం అనేది ఒకటి ఉంది. ముస్లిం సహోదరులు ఈ ప్రపంచంలో ఎవరు మారలేదా? ఎంతోమంది మారారు. హిందూ సహోదరులు ఎవరైనా మారలేదా? ఎంతోమంది మారారు, గొప్ప భక్తులయ్యారు, గొప్ప సేవకులు కూడా మన మధ్యలో ఉన్నారు. అయితే ఒక ఈగో అన్నది మనిషికి ఉంటుంది. ఆ ఈగో కాదని వాడు ఏం చేయలేడు. ఒక వ్యక్తికి యేసుక్రీస్తు గురించి నువ్వు పర్సనల్ ఇవాంజలిజం చేస్తే వాడు ఒప్పించబడతాడు. కానీ పబ్లిక్లో స్టేజ్ మీద పెట్టి వాడిని డిబేట్ చేస్తే చూస్తున్న లక్షల కొలది ప్రజల ముందర వాడు సత్యం తెలిసినా కూడా వాడు దాన్ని అంగీకరించడు. ఇది నేను చెబుతున్న మీ విషయం వాస్తవం. ఇది సాధారణంగా ఈ లోకంలో రెండు రకాల మనుషులతో ఈ డిబేట్స్ జరుగుతున్నాయి. ఒకటి ఏంటంటే క్రైస్తవేతరులతో. యేసు దేవుడని నిరూపించగలుగుతారా? బైబిల్లో ఎక్కడైనా యేసు దేవుడని రాయబడి ఉందా? 2000 సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడా? అంతకుముందు ఉన్నాడా? లేదంగా జన్మ పాపము కర్మ పాపము ఉందా? ఈ రకరకాల విషయాలు ఈ అన్య జనాంగంతో జరిగే డిబేట్ ఒకటైతే, రెండవది ఏంటంటే స్వజనులతో జరిగేటువంటి డిబేట్స్. అంటే ఈ రోజున చాలా డినామినేషన్స్ ఉన్నాయి గనక సంఘములకు సంఘములకు మధ్యలో ఉన్నటువంటి భేదాభిప్రాయాల మీద జరుగుతున్నటువంటి డిబేట్స్.
అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో పౌలు ఏథెన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కలిగిన ఒక అనుభవం ఏంటంటే, ఆయన అంటున్నాడు, ఏథెన్స్ వారులారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠం నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దాన్ని నేను మీకు ప్రచురపరచుచున్నాను. ఇక్కడ ఏథెన్స్కు పౌలు వెళ్ళినప్పుడు ఆ పట్టణమంతా విగ్రహాలతో నింపబడింది. చాలా భక్తిని వాళ్ళు కలిగి ఉన్నారు, కానీ ఆ భక్తిలో సత్యం లేదు. సృష్టికర్తను వాళ్ళు అనుసరించకుండా చేతులతో చేయబడిన వాడికి వాళ్ళు నమస్కరిస్తున్నారు, సృష్టిని పూజిస్తున్నారు అని పౌలు చెబుతున్నాడు. ఇక్కడ పౌలు మీరు సేవిస్తున్న ఆ విగ్రహమే దేవుడు అని చెప్పాడా? మీరు ఎవరినైతే దేవునిగా దేవతగా మార్చారో ఆయనే బైబిల్ దేవుడు అని చెప్పాడా? ఎంత మాత్రం కాదు. మీరు సృష్టిని పూజించొద్దు అంటున్నాడు. ఇదిగో మేం ప్రకటిస్తున్నటువంటి ఈ దేవుడు, ఈ క్రీస్తు, ఏసే క్రీస్తు అని వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇక్కడ చాలా సందర్భాల్లో ఈ వ్యర్థమైనటువంటి ఈ తర్కాలన్నీ ఎందుకు అని మనం మాట్లాడితే కొంతమంది అంటున్నారు, ఇదిగో అపోస్తులు తర్కించలేదా, పౌలు ఇలాగ రాయలేదా, ఆయన కూడా అన్నాడు కదా మీ కవీశ్వరులలో కొందరు కూడా ఇలాగ చెబుతున్నారు అని. అదొక్క మాట పట్టుకొని పౌలు వేరే వేరే పుస్తకాలు తెచ్చిపెట్టి ఆ పుస్తకాలు ఎత్తి ఆ పుస్తకాల్లో నుంచి క్రీస్తు నిరూపించే ప్రయత్నం చేశాడా? ఇక్కడ నా అభిప్రాయం మాత్రం చెబుతున్నాను, నా తాత్పర్యము మీరు తాల్మీతో ఆలోచించమని చెబుతున్నాను. యేసుక్రీస్తు ప్రభును మనము ప్రకటించేదానికి, ప్రజల్ని ఒప్పించేదానికి, ఆత్మలు సంపాదించేదానికి ఈ జీవగ్రంథం తప్ప, బైబిల్ తప్ప వేరొక పుస్తకాలు మనకు అవసరమని నేను అనుకోవడం లేదు. మీరు బాగా ఆలోచన చేయండి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి అపోస్తుల ద్వారా రాయబడినటువంటి, పొందుపరచబడినటువంటి ఈ బైబిల్ తప్ప, బైబిల్లో ఒక అంశాన్ని నిరూపించడానికి బైబిల్లో మరొక వచనం మనం చూపించవచ్చు. బైబిల్కు వేరుగా వేరొక పుస్తకాన్ని తెచ్చి యేసు నిరూపించాల్సిన అవసరం అయితే ఉందని నేను అనుకున్నట్లేదు. ఇప్పుడు సింపుల్గా ఒక మాట ఏంటంటే, మీరు యేసుక్రీస్తు ప్రభువు గురించి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఈ బైబిల్ ఈ రోజున ప్రపంచంలో 800 కోట్ల మంది ప్రజల్లో ఎన్నో వేల కోట్ల మంది ప్రజలు ఈ పాటికి రక్షణ పొందారు. వారందరూ కేవలం సువార్తను ప్రకటిస్తేనే రక్షణ పొందారు. సువార్త శక్తి గలది కదా. ఇప్పుడు మన దేశంలో అయితే ఈ విధమైన తర్కాలు అవసరమయ్యే, మరి ఇతర దేశాల్లో వేరే గ్రంథాలు లేవు కనుక వారికి ఏం అవసరమైంది? సువార్త శక్తి గలది, అది ప్రకటించినప్పుడు మనుషుల్ని మారుస్తుంది. ఆ సువార్తకు మరి ఇంకొకటి ఏదో ఆధారము అవసరము లేదని నేను అనుకుంటున్నాను. అపోస్తులు ఈ విధంగా నిరూపించే ప్రయత్నం చేయలేదు, వాళ్ళు సువార్తను మాత్రమే ప్రకటించారు. మనకంటే ముందుగా ఎంతోమంది భక్తులు, గొప్ప దైవజనులు వారు ఎవరైనా కానివ్వండి, ప్రఖ్యాతిగాంచినటువంటి మనుషులు, భక్త్ సింగ్ గారు ఉన్నారు, లేదా యేసన్న గారు ఉన్నారు, ఆర్ఆర్కే మూర్తి గారు ఉన్నారు, హైందవ కుటుంబాల నుంచి మారు మనసు పొందిన వాళ్ళు చెప్పాలంటే వారి గ్రంథాలు ఎత్తి ఏమైనా డిబేట్లు చేశారా? నేను ఇక్కడ డిబేట్ చేసే వాళ్ళతో విభేదించడం లేదు. మంచి సహృదయంతో మీరు ఆలోచన చేయండి. డిబేట్ చేయడానికి వచ్చే ప్రతి వాడు కూడా అంగీకరించకూడదని ఆల్రెడీ వాడు ఫిక్స్ అయిపోయి వస్తాడు. ప్రస్తుతము లోకమందు జరుగుతున్నటువంటి విషయాలకు యథార్థమైన మనసుతో మీరు జవాబు చెప్పండి. క్రైస్తవ్యానికి ఈరోజు ఇంత కష్టము, నష్టము, శ్రమ, హింస కలిగేందుకు డిబేట్లు ఒక కారణం కాదంటారా? ఎంతో కొంత జ్ఞానము బయటికి తెలిసినా సార్వత్రిక సంఘానికి డిబేట్ల వల్ల మేలు కంటే కీడే, నష్టమే ఎక్కువ జరిగిందని ప్రతి ఒక్కరూ ఒప్పుకోక తప్పదు. తర్కము మంచిదే, అది ఒక గుంపు మధ్యలోనో, సంఘం మధ్యలోనో, ఓ వ్యక్తికి వ్యక్తికి మధ్యలోనో. ఎందుకంటే ఆ వ్యక్తి నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడు వాడు లోబడతాడు, కానీ పబ్లిక్ చూస్తున్నప్పుడు వాడి అహంకారము, అహం అడ్డమొస్తుంది కనుక వాడు దాన్ని అంగీకరించే అవకాశమే లేదు, చాలా తక్కువ అని చెప్పాలి. ఇక స్వజనులతో కలిగే వివాదాలు అన్నీ ఇన్ని కాదు. బాప్తీసం అందమా, రకరకాల బాప్తీసాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ గురించి మాట్లాడదామా, ఆత్మ లేదనే సంఘాలు ఉన్నాయి. స్వస్థత గురించి మాట్లాడదామా, ఎప్పుడో ఆగిపోయాయి అనే సంఘాలు ఉన్నాయి. ప్రభుబల వివాదము ఇక చెప్పనసఖ్యమైన విషయం. వివాహ విషయము రకరకాల తంతులు జరుగుతున్నాయి. స్వజనుల మధ్యలో కూడా ఈ రకరకాల డిబేట్స్ ఉన్నాయి. ఒక సంఘము అనుసరిస్తున్నటువంటి డాక్ట్రిన్ అది ఏదైనా సరే, అపోస్తుల బోధ, పరిశుద్ధాత్మ, ఈ రెండు అంశాలను ఎదిరించేటువంటి డాక్ట్రిన్ అయితే అది చాలా ప్రమాదకరమైనది, దానికి దూరంగా ఉండడం మంచిది. మళ్ళీ చెబుతున్నాను, ఏ డాక్ట్రిన్ అయినా పర్లేదు మీరు అనుసరించేది, కానీ అపోస్తుల బోధ, రెండవది పరిశుద్ధాత్మ. ఈ రెండు అంశాలు ఎక్కడైతే లేదో ఇమ్మీడియట్గా ఆ సంఘానికి మనం దూరం ఉండడం మంచిది. ఎందుకంటే అది దైవ చిత్తానుసారమైంది కాదు. అది సంఘాల్లో జరగాల్సినటువంటి సంస్కరణ వీధుల్లోకి వెళ్ళి పబ్లిక్ టీవీలలో వస్తున్నప్పుడు అనేకులు అంటున్నారు, బాప్తిసం గురించి మీ మధ్యలో వివాదాలు ఉన్నాయి, ప్రభుబల గురించి మీ మధ్యలో వివాదాలు ఉన్నాయి, స్వస్థతలు అద్భుతాల గురించి మీ మధ్యలో వివాదాలు ఉన్నాయి, ముందు మీరు తేల్చుకొని ఒక అంశానికి స్టిక్ అయిపోయి వచ్చి మాకు చెప్పండి, అప్పుడు మేము నమ్ముతామంటున్నారు. అదేదో చెబుతారు కదా, తన వేలుతో తను కంటి పొడుచుకున్నట్టుగా. ఇప్పటికైనా విఘ్నత కలిగి చాలామంది ఆలోచన చేయాలి. ప్రత్యేకంగా యవనస్తులు ఆలోచన చేయాలి. కష్టపడి గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించి ఆత్మ సంపాదించకుండా ఎక్కడో ఇళ్ళలో కూర్చొని యూట్యూబ్లో వీడియో చేసేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మీ వలన, మన వలన సమాజానికి, క్రైస్తవ సమాజానికి లాభం కలుగుతుందా, నష్టం కలుగుతుందా? ఎవరో ఎక్కడో ఒక పొరపాటు చేశారో, యూనిక్గా నువ్వు మాట్లాడడం ద్వారా క్రైస్తవేతలు అందరూ మనల్ని మీద ఉమ్మి వేస్తున్నారు, అసహించుకుంటున్నారు. నీకు అంత ప్రేమ, అంత భారం ఉంటే ఆ సంఘానికి వెళ్ళి, ఆ వ్యక్తికి వెళ్ళి, కొంతమంది పెద్దలు వెంట పెట్టుకొని ఎందుకు నువ్వు వెళ్ళి డిబేట్ వారితో పర్సనల్గా మాట్లాడవు? కనుక మనం ఆలోచన చేయాలి. స్వప్రయోజనం గురించి ఇవన్నీ మనం చేయకూడదు.
నేను ముగిస్తున్నాను. మూడు మాటలు ఇక్కడ ప్రాముఖ్యంగా పౌలు చెబుతున్నాడు. ఒకటి అవివేక తర్కములు, రెండు వివాదములు, మూడు మతభేదములు. వీటి ద్వారా మార్గం తప్పిపోతారు, తమకు తామే శిక్ష విధించుకొని పాపం చేస్తున్నారని ఆ లేఖనం యొక్క తాత్పర్యం. అట్టి విషయాలకి దూరంగా ఉండేందుకు ప్రభు యొక్క సహాయాన్ని మనం వేడదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. జీవంగల దేవా యేసుక్రీస్తు ప్రభువా, ఈ ఫూలిష్ డిస్ప్యూట్స్ నుంచి మమ్మల్ని దూరపరచండి నాయన. సార్వత్రిక సంఘానికి మేలు కంటే కీడే ఎక్కువ కలుగుతుంది ప్రభువా. ఈ రోజుల్లో స్వేచ్ఛాపరులు ఎక్కువైపోయారు, వారికి పెద్దలు లేరు, అధికారులు లేరు, ఎవరికి వాళ్ళే పెద్దలైపోయారు. ఎక్కడో జరుగుతున్న ప్రతి అంశాన్ని ప్రభువా, ప్రజలకు తెలియని అంశాలన్నింటినీ కూడా పబ్లిక్గా వాళ్ళ పేరు కోసం, వాళ్ళ జ్ఞానాన్ని ప్రదర్శించడం కోసం యూట్యూబ్లో, ఫేస్బుక్లో వీడియోలు పెడుతూ క్రైస్తవ్యానికి గొప్ప హాని కలగజేస్తున్నారు. ప్రభు మేలు కంటే కీడు కలగజేస్తున్నారు. వారికి జ్ఞానోదయం కలగజేయండి. పౌలు తిమోతికి చెప్పినట్టుగా ప్రతి సంఘము, ప్రతి సేవకుడు బహు జాగ్రత్తగా ఈ విషయాలకు ఆలోచించి దూరంగా ఉండేందుకు మీరు సహాయం చేయమని, అపోస్తుల యొక్క బోధ మీద, పరిశుద్ధాత్మ మీద ఆధారపడి లేఖనానుసారంగా పరిచర్యల ముందు కొనసాగునట్టుగా మీరు మాకు కృప దయచేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.